శ్చ మే పాకాశ్చ మే తిలాశ్చ మే ముద్గాశ్చ మే కల్వాశ్చ మే గోధూమాశ్చ మే మసురాశ్చ మే ప్రియంగవశ్చ వేణవశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే అశ్వా చ మే వృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ మే శిఖతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యం చ మే యశ్చ మే సీసం చ మే త్రపుశ్చ మే శ్యామం చ మే లోహం చ మేగ్నిశ్చ మ ఆపశ్చ మే వీరుధశ్చ మ ఓషధయశ్చ మే కృష్ణపచ్చం చ మే కృష్ణపచ్చం చ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం విత్తం చ మే విత్తిశ్చ మే భూతం చ మే భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మేర్థశ్చ మహేమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ.
వేద జరుగు. వేదాలే.
అనుడి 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 అనుడి
కానీ జరుగు, ఇట్రా ఇట్రా ఇట్రా.
అనుడి అనుడి అనుడి
వావ్, ఎంత మంచిగా వస్తున్నావు కన్నీ. వావ్ కన్నీ, అటు కాదు, కొంచెం జరుగు నాని.
అనుడి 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 అడుడి అడుని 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 రే రే అడుని అడుని రే అచ్చి నవ్వలకడి రే అచ్చి అలకన్ కట్టుకునవే
వేద ఎందుకు అట్లా చూస్తున్నావు?
అచ్చకలకన అసుకన రే అలా
చూడండి ఫ్రెండ్స్ మా మమ్మీ.
అప్పుడే అన్ని చేసేసావా మమ్మీ? నేను ఒక్కటిగా
చూడండి మా మమ్మీ ఏం చేస్తుందో.
హటి హటి తీసుకు నేను.
చూడండి ఫ్రెండ్స్, ఎడికి తీసుకొస్తా. ఓ దేవుడిదానా ఏంటి? డోర్ చూస్తుంది. ఎట్లా ఎట్లా మంచిగా తీస్తుంది, ఒక్క చేతితోటి పట్టుకొని. ఇంత గ్రేట్ కదా మా మమ్మీ. అయ్యో అప్పుడే ఒకటి ఆరిపోయింది. ఇంకా మంచి పెడుతుంది. వా, ఎంత మంచిగా పెడుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్.
చూడండి పెట్టింది మంచిగా. ఇంకా మమ్మీ ఇంకా తయారు పెడుతుంది.
చాలా
ఎంత మంచి పెట్టింది. ఇగో అక్కడ కూడా పెట్టింది చూడండి ఫ్రెండ్స్. ఈడొకటి పెట్టింది, ఇంకో ఈడొకటి, ఇంకా
మమ్మీ మమ్మీ వచ్చాను.
ఫ్రెండ్స్. వావ్ ఎంత బాగుంది కదా. నెక్స్ట్
ఇగో నేను మాత్రం పూజ చేస్తా ఉంటా.
నెక్స్ట్
హారతి గౌరీ,
ఇగో మా దేవుడు
హారతి గౌరీ,
హారతి.
హారతి తీస్తా.
నెక్స్ట్ అయితే
ఏ ఇక్కడ రాకురా.
వావ్ కదా.
దీపాలు చేసే గిల్ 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 హారతి గౌరీ.
ఇంకో ఇక్కడ ఒకటి.
మమ్మీ ఇది ఎక్కడ పెట్టాలి?
ఏమి తిరుగుతున్నారే తల్లి అబ్బా, అది ఎండ.